Hi friends, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు తెలంగాణ స్టైల్లో పక్కా పర్ఫెక్ట్ కొలతలతోటి వినాయకుడికి ఎంతో ఇష్టమైన తాలికల పాయసం రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. మేము ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ విధంగా చేసే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 10 డేస్ వరకు కూడా ఈ పాయసం అనేది పాడకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు దీంట్లో పాలు పోసుకొని అయితే తినొచ్చు. ఇక్కడ నేను పాలతోటి అసలు పాలు పోయకుండా మీకు ఈ పాశం రెసిపీని అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మెజర్మెంట్ కొలతల ప్రకారం చూపిస్తున్నాను కాబట్టి చూసేయండి. మీరు ఒక గ్లాస్ అయినా తీసుకోండి, ఒక బౌల్ అయినా తీసుకోండి, అది మీ చాయిస్ అండి. ఇక్కడ వాటర్ తాగే గ్లాస్ తోటి ఫుల్గా 3 గ్లాసుల వరకు నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. చాలామంది నార్మల్ పిండితోటి కూడా చేస్తారు, ఆశీర్వాద్ గోధుమ పిండితోటి చేస్తారు. అది మీ ఇష్టం అండి, అది మీ చాయిస్. ఇక్కడ నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండితోటి చూపిస్తున్నాను. ఫుల్గా వాటర్ తాగే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు ఆశీర్వాద్ పిండిని అయితే తీసుకున్నాను. తీసుకొని పక్కకు బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇంకొక చిన్న బౌల్లో మనం పిండి పాశం ఉడికేటప్పుడు పిండి కలుపుకొని పోయడానికి ఒక గ్లాస్ సగం అంటే 1.5 గ్లాస్ వరకు పిండిని తీసుకొని ఒక చిన్న బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు 3 గ్లాసుల పిండిలో ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతి పిండిలా గట్టిగా కలుపుకోవాలి. మనం తాలికలు చేసేటప్పుడు పిండి మెత్తగా ఉండొద్దు, గట్టిగా ఉండాలి కాబట్టి ఉండ్రాలు చేసిన తాలికలు చేసిన పిండి గట్టిగా ఉండాలి కాబట్టి ఈ వీడియోలో చూసినట్టుగా పిండిని ఈ విధంగా కలుపుకోండి. మరీ టైట్గా ఉండొద్దు, మరీ పిండి పల్చగా ఉండొద్దు. మనకి ఇలా ఫింగర్ తోటి ప్రెస్ చేస్తే మనం పిండి ఇలా దిగాలి. పైనుండి మంచిగా ఆయిల్ అప్లై చేసేసి జస్ట్ పిండిని ఒక 10 నిమిషాల వరకు పక్కకు చక్కగా నానబెట్టుకుంటే పిండి అనేది చక్కగా స్మూత్గా నానిపోతుంది అన్నట్టు. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా పొడవుగా మనం పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ పొడవుగా మనం తాలికల్లాగా తీసేసుకొని అందులో కలిసి చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా పొడవుగా తీసుకోవాలి పిండితోటి. తాలికలు ఈ విధంగా పొడవుగా కట్ చేసేసుకొని చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. ఇంట్లోనే ఉండ్రాలు చిన్న చిన్న బాల్స్ లాగా ఉండ్రాలు చేసేసుకోవచ్చు. ఇలా తాలికలు కూడా చేసేసుకోవచ్చు. చాలామంది మొత్తం ఉండ్రాళ్ళే చేస్తారు, కొందరు తాలికలే చేస్తారు, ఇంకొందరు ఉండ్రాలు తాలికలు రెండు మిక్స్ చేస్తారు. ఈ విధంగా మేమంతే అన్నీ మొత్తం తాలికలు ఈ విధంగా 2 ప్లేట్లలో ఈ విధంగా అన్ని తాలికలు అయితే చేసేసుకున్నాము. ఒకదానికొకటి అతుక్కోవు. ఈ విధంగా చేస్తే పిండి టైట్గా ఉంటే అతుక్కోవు, అదే మెత్తగా ఉన్నాయనుకో తాలికలు మొత్తం అంటుకొని ఉంటాయి. చూడండి, ఇలా మీకు చేశాను కదా, ఈ ప్లేట్లో నుంచి చూపిస్తున్నాను. ఆ తాలికలు పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇంకొక బౌల్లో పిండి కలపడానికి పిండి తీసుకున్నామని చెప్పాను కదా, ఇది 1.5 గ్లాస్ పిండి. మనం తాలికలలో ఉడుకుతున్నప్పుడు పిండి పోయడానికి ఈ పిండిలో వాటర్ పోసుకుంటూ లూజ్ బ్యాటర్లాగా చక్కగా ఉండలు గడ్డలు లేకుండా చక్కగా కలుపుకోవాలి.
చూడండి, పిండి బ్యాటర్ని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా మనం చక్కగా థిక్నెస్గా చక్కగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు సరిగా ఇక్కడ కలపకపోతే పాశంలో ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది కాబట్టి పిండిని ఇక్కడ పర్ఫెక్ట్గా కలుపుకొని ఇప్పుడు ఆ బౌల్ కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న 3 గ్లాసుల గోధుమ పిండికి ఇక్కడ 6 గ్లాసుల వరకు అయితే షుగర్ కొలతగా ఉంటుంది. షుగర్ ప్లస్లా మీరు బెల్లంనైనా వాడచ్చు. నేనైతే ఇక్కడ షుగర్దే చూపిస్తున్నాను, బెల్లంది మేము చేయం కాబట్టి మీకు షుగర్ది చూపిస్తున్నాను. నేను తీసుకున్న 3 గ్లాసుల గోధుమ పిండికి 6 గ్లాసుల వరకు అయితే షుగర్ అయితే ఒక పెద్ద బౌల్లో పోసేసుకున్నాను. మీరు ఏ బౌల్లో అయితే పాశం చేయాలనుకుంటున్నారో అంత పెద్ద బౌల్ తీసుకుని ఆ పెద్ద బౌల్లో ఈ 6 గ్లాసుల వరకు షుగర్ పోసేసుకొని షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసేసుకోవాలి. మరీ ఎక్కువగా కాదు, షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఆ బౌల్ పెట్టేసుకోవాలి. ఆ బౌల్ పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు షుగర్ కరగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి పెద్దది ఏదైనా గరిటె కానీ స్పూన్ కానీ తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్లనే షుగర్ అనేది చక్కగా మనకు కరిగిపోతుంది. అలా కలపగాలే వదిలేసామనుకో షుగర్ అంతా కిందికి అడుగంటిపోతుంది. కాబట్టి షుగర్ పూర్తిగా కరిగేంత వరకు చక్కగా కలుపుతూ ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత షుగర్ వాటర్ అనేది ఈ కలర్లో వచ్చేస్తాయి. పర్ఫెక్ట్గా షుగర్ కరిగిపోయిన తర్వాత మనం చేసుకున్న గోధుమ పిండి తాలికలను అయితే ఇందులో వేసేసుకోవాలి. మొత్తం మనకు చూడడానికి ఇలా అతుక్కున్నట్టు అనిపిస్తాయి కానీ వేసేటప్పుడు అందులో ఉడికినప్పుడు ఒకటికొకటి అతుక్కోకుండా చక్కగా విడిపోతాయి. ఎందుకంటే మనం చేసుకున్నప్పుడు చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి తాలికలు చేసుకున్నాం కాబట్టి అందులో వేసినప్పుడు కమ్మని వాసన వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఈ తాలికలన్నీ ఈ షుగర్ పాకంలో చక్కగా ఉడకాలి అన్నట్టు. మనము చూడ్డానికి ఇప్పుడు బౌల్ నిండా తాలికల పాయసం వచ్చింది కదా, 40 మినిట్స్ వరకు అయితే ఈ పాయసం అయితే ఉడికించాలి. అందులో మనకు ఆ పాయసం అయితే ఆఫ్ అయితే వచ్చేస్తుంది. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మంటని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాలి. ఉడకడం స్టార్ట్ కాగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకు ఉడకడం స్టార్ట్ కాగానే మనకు వాటర్ అనేది తగ్గుతుంది. షుగర్ పాకం మొత్తం తాలికలు పీల్చుకుంటాయి. చాలామంది బెల్లంతో చేస్తారు, కానీ మేము షుగర్ తోటే చేస్తాము. ఇలా పై వరకు పొంగొచ్చింది కదా చూడండి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. అసలు ఒకదానికొకటి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా మనకు తాలికలు ఉడికాయా లేవా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. చేతితోటి విరిచినప్పుడు విరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఇందులో మేము ఏం వేస్తామంటే ఎండు కొబ్బరి, గసాలు, ఇలాచీ ఇవి 3 కలిసి మేము మిక్సీ పట్టుకుంటాం పౌడర్ని. ఆ పౌడర్ని ఈ తాలికల పాయసంలో వేసేసి చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం పిండిని కలుపుకున్నాం కదా, ఇందులో పైనుండి పోయడానికి ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోగానే ఇలా చక్కగా కలుపుతూనే ఉండాలి. నాన్ స్టాప్గా 10 నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. మనం వేసుకున్న కొబ్బరి, ఇలాచీ, గసగసాల పౌడర్ అండ్ పైనుండి కలుపుకున్న పిండి వాటర్ ఇలా పోయగానే మనకు ఇలా కలుపుతూ ఉండగానే ఒక 10 నిమిషాలలో మనకు చిక్కబడుతుంది అన్నట్టు. ఇప్పుడు లూజుగా అయిపోయింది కదా, ఒక 10-15 నిమిషాలలో మనం పిండి బ్యాటర్ పోయగానే ఈ కొబ్బరి ఇలాచి వేసినందుకు మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇందులో మనం నెయ్యితో తాలికలు చేసాం కదా, చేతికి అప్లై చేసుకుంటూ ఇలా చిక్కదనం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పాయసంని 40 నిమిషాలు అయితే టైం ప్రకారం 40, 45 నిమిషాల వరకు ఉడికించామనుకో 10 రోజుల వరకు అయితే ఈ పాయసం పాడవదు. ఎందుకంటే దీంట్లో మనం అసలు పాలు అసలే పోయలేదు కదా. ఇష్టం ఉంటే ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోవచ్చు. మేము పెద్ద క్వాంటిటీలో పాయసం చేస్తున్నాం కాబట్టి మాకు ఒక 10 డేస్ వరకు అయితే మేము తింటాము, మాకు చాలా ఇష్టం కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటాము. దేవుడికి ఇందులో కలే నైవేద్యం తీసేటప్పుడు పాలు పోసి దేవుడికి నైవేద్యం పెడతాము. మేము మాత్రం ఇదే విధంగా చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని ఎవరు తింటామన్నప్పుడు అప్పుడు ఇందులో వేడి వేడి పాలు వేడి చేసుకొని ఇందులో పోసుకొని తింటాము. 45 నిమిషాల తర్వాత మనం పక్కకు దించేసుకుంటే ఎంతో టేస్టీగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన తెలంగాణ స్టైల్లో pasham recipe రెడీ. మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకు దించిన తర్వాత మీరు చూడండి, అందులో మనకు పాయసం అనేది ఆఫ్ అయిపోయింది. చల్లారిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మనం పాలు పోసుకొని తినడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.